అబ్బా, టీవీ చూసి చూసి బోరు కొడుతుంది. ఎలాగో పిల్లకి సెలవులు వచ్చినాయి కదా, ఒకసారి మా చెల్లికి ఫోన్ చేద్దాం.
అయిపోయి.
అబ్బో, ఏం బాంబు పేల్చిద్దో ఏంటి ఇప్పుడు ఫోన్ చేసింది. ఆ చెప్పక్క. ఏం లేదే, జానుకి సెలవులు ఇచ్చారు, మరేంటి చెప్పండి, మరి మీరు వస్తారా నన్ను రమ్మంటారా? అవునా, ఇంక నేనే వస్తాలే, మీరే రండి. ఎప్పుడు ఇంత ప్రతిసారి మీరు వస్తారా నన్ను రమ్మంటావా అని అడిగిద్ది, కానీ నేను వస్తాను అని చెప్పేటప్పటికి నువ్వెందుకు లేక నేనే వచ్చేస్తానని అంటది. Hello hello hello. ఆ అక్క హోల్డ్లోకి వెళ్ళిందిలే. ఏంటి మరి బావగారు కూడా వస్తున్నారా? లేదే, బావగారు రావట్లేదు, జాను నేనే వస్తున్నాము. బావగారు వీలు చూసుకొని కుదిరితే వస్తానన్నారు. అవునా, మరి అయితే ఎప్పుడు బయలుదేరుతున్నారు? అయితే నైట్ బయలుదేరుతాను, సరేనా మరి? నైట్ బయలుదేరుతున్నారా? సరే, మార్నింగే కాల్ చేయి దగ్గరలో ఉన్నప్పుడు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు, ఎక్కడో తడు కొట్టాడు.
ఎవరమ్మా?
పిన్నమ్మా, ఏలా ఎలా నీకు సెలవులు వచ్చినాయి కదా వెళ్దామని చెప్పి ఫోన్ చేశాను.
ఎందుకు ఫోన్ చేసావమ్మా నువ్వు? వాళ్ళు ఇక్కడ రావచ్చు కదా, ప్రతి హాలిడేస్ మనమే అక్కడికి వెళ్ళాలా?
పిచ్చిదానా, వాళ్ళు ఇక్కడికి వచ్చారనుకో వాళ్ళు వండి పెట్టాలి, వాళ్ళు చాకరీ చేయాలి, డబ్బులు వేస్ట్. అదే మనం అక్కడికి వెళ్ళామనుకో ఏది కావాలంటే అది పిన్ని వండి పెట్టింది తెలుసా.
అవును.
ఓకే.
మైక్ బాగా పకడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
ఇంకెవరు, మీ పెద్దమ్మ.
ఈసారైనా మనం వెళ్తున్నామా లేకపోతే వాళ్ళే వస్తున్నారా?
పిచ్చిదానా, మీ పెద్దమ్మ మనల్ని ఎక్కడ రానిస్తుంది? మీరు వస్తారా నేను నన్ను రమ్మంటారా అని అంటది. తీరా నేను వస్తానక్క అని చెప్పేటప్పటికి నువ్వేం వస్తావులే పిల్లల్ని వేసుకొని నేనే వస్తానని అంటది.
ఛీ, ఈసారైనా నేను జల్విహార్కి, చార్మినార్కి, శిల్పారాంకి వెళ్దాం అనుకున్నాను.